హాయ్, నేను మీ Anil Nair ని. మనము కొన్ని అవర్స్ ముందు ఒక వీడియో రిలీజ్ చేశాము, buy one course get two courses free అని చెప్పి. చాలామంది మనకు యాప్లో కొన్ని డౌట్ అడుగుతున్నారు, సార్ ఒక్కసారి మాకు కోర్సు చూపెట్టరా సార్, కోర్సులో ఎంత కంటెంట్ ఉంది, ఎన్ని వీడియోస్ ఉన్నాయి, ఎన్ని టెస్ట్లు ఉన్నాయి, ఎన్ని ఈ బుక్స్ ఉన్నాయి, అన్నీ కూడా మీకు చూపెట్టడానికే నేను ఈ షార్ట్ చేస్తున్నాను. ఒకసారి మనము మన సిస్టమ్ వైపు వెళ్దాము. ఇది మీకు వచ్చే course sir, buy one course get two courses absolutely freely. ఇక్కడ మీరు చూసినట్టయితే ఆల్మోస్ట్ మీకు కంటెంట్ చాలా ఎక్కువగా ఉంది సార్, రైట్? తెలుగు మీడియం మీకు 639 వీడియోలు ఉన్నాయి, 314 ఈ బుక్స్ ఉన్నాయి, 193 టెస్ట్లు ఉన్నాయి. ఇంగ్లీష్ మీడియంలో మీకు 855 వీడియోస్ ఉన్నాయి, 459 ఈ బుక్స్ ఉన్నాయి, 223 టెస్ట్లు ఉంది. మనము బై వన్ గెట్ టూ అన్నాం కాబట్టి ఇక్కడ మీరు చూస్తే అరిథమెటిక్ కోర్సులో 197 వీడియోస్ ఉన్నాయి. ఇది మీరు పే చేస్తున్నారు, మీకు ఎక్స్ట్రా 2 కోర్సెస్ ఫ్రీగా వస్తున్నాయి. అదేంటి సార్? ప్యూర్ మ్యాథ్స్ కోర్స్ ఫ్రీగా వస్తుంది, plus arithmetic chapter wise class room notes PDF కూడా మీకు ఫ్రీగా వస్తుంది, రైట్? అది కాకుండా నేను వీక్లీ మీకు 3 అవర్స్ కంటెంట్ కూడా పెడతాన్నాను. అది మీకు new topic videos uploaded every వీక్లో అప్లోడ్ అవుతుంది. టెస్ట్ సిరీస్ ఎలా అయినా మీకు నేను ఫ్రీ బోనస్గా ఇచ్చాను, అది ఆల్రెడీ మనము వీడియోలో డిస్కస్ చేసాం. ఇది తెలుగు మీడియం కంటెంట్. ఇది మీకు తెలుగు మీడియంలోనూ ఉంది, ఇంగ్లీష్ మీడియంలో ఉంది. సేమ్ అదే ఇంగ్లీష్ మీడియంలో మీకు అరిథమెటిక్ కంటెంట్ ఉంది, ప్యూర్ మ్యాథ్స్. ఇది కొంటే గనక ఈ రెండు మీకు ఫ్రీగా వచ్చాయి. Pure maths video content, advanced maths chapter wise class room notes. ఇది arithmetic chapter wise class room notes కంప్లీట్గా ఇంగ్లీష్లో ఉంటుంది సార్, రైట్? బేసిక్ క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు చాలా ఈజీగా ఉంటుంది. సపోజ్ ఒకటి చూపెడతాను, ఇట్లా మీకు కంప్లీట్గా క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు ఈజీగా కనబడతాయి. ఇక్కడ మీరు చూసినట్టు అయితే ఇంకో ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, ఇది మీరు ల్యాప్టాప్లో చూసుకోవచ్చు, మొబైల్ యాప్లో కూడా మీరు చక్కగా చూసుకోవచ్చు. 6 months validity ఉంటుంది. ఒకసారి కోర్స్ డిస్క్రిప్షన్ దగ్గరికి వెళ్దాము. 6 months validity ఉంటుంది, 2499కి మీకు వస్తుంది. ఇవన్నీ కూడా మీకు టాపిక్స్. సో అంటే మీరు అబ్జర్వ్ చేసినట్టు అయితే ఒక్క కోర్సు కొనుక్కుంటే 2 ఎక్స్ట్రా కోర్సెస్ ఫ్రీ వస్తుంది. అడ్వాంటేజ్ ఏంటి? టైం సేవ్ అవుతుంది క్లాస్ రూమ్ నోట్స్ రాయడానికి, డబ్బులు సేవ్ అవుతుంది ఇంకో ఎక్స్ట్రా కొనకపోవడానికి, ఎఫర్ట్ మల్టిప్లై అవుతుంది, ప్రొడక్టివిటీ మల్టిప్లై అవుతుంది, ఎఫిషియన్సీ మల్టిప్లై అవుతుంది, లెర్నింగ్ అవుట్కమ్ మల్టిప్లై అవుతుంది, మనీ డివైడ్ అవుతుంది, ఎఫర్ట్ డివైడ్ అవుతుంది, ఎనర్జీ డివైడ్ అవుతుంది. Interested, serious and sincere students Anil Nair classes app download చేసుకొని ఇప్పుడే కోర్స్ తీసుకోవచ్చు. Thanks a lot. With love, Anil Nair.